Hi hello welcome back to our channel Harini Rihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ గుడ్ మార్నింగ్. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.
సో ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నా, కర్రీ వండుదామని చెప్పి. అలాగే రైస్ అయితే పెట్టేసిన, రైస్ అయితే అవుతుంది. సో కర్రీ కోసం అని ఆనియన్స్ అయితే కట్ చేయాలి కదా, అవి అయితే కట్ చేస్తున్నా అనమాట. పిండి అయితే నైట్ చపాతీ చేశాను కదా, అదే కొంచెం అయితే ఉన్నది, ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అదే ఇవాళ పాప కోసం బ్రేక్ఫాస్ట్ కింద అయితే చేసేస్తున్నాను అనమాట. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. అవి ముక్కలుగా కట్ చేసి కొంచెం ఆయిల్లో ఉప్పు కారం వేసేసి అయితే వాటిని వేయించుకున్నాను. ఒకవైపు కర్రీ కోసం ఆనియన్స్ కూడా ఉడికిపోతున్నాయి అనమాట, I mean వేగిపోతున్నాయి. సో రెండు రెండు స్టవ్ల మీద వేసేసి అయితే ఫటాఫట్ చేసేస్తున్నాం అన్నమాట. సో అలా చే చేసేస్తున్నాను. ఎగ్స్ కూడా అందులో వేసేసాను. కర్రీ అయితే అయిపోతుంది. ఇంతలోపు ఆల్రెడీ పిండి ఉంది కాబట్టి చపాతీ అయితే చకచకా తాల్చేసాను. తర్వాత ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసుకొని చపాతీని అయితే చకచకా కాల్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవాళ కొంచెం లేట్ అయింది, స్కూల్కి ఏమో టైం అయిపోతుంది, అలా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీలు కూడా చేసేసాను. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకైతే చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో పాపకైతే జడలేస్తున్నాను అనమాట. చిన్నోడైతే వచ్చి మీదనే కూర్చున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయాడులేండి. సో ఇంకో సైడ్ కూడా జుట్టేస్తున్న పాప అయితే చపాతీకి జామ్ పెట్టించాను, సో అదైతే తింటుందన్నమాట. సో చకచక జడలు కూడా వేసేసిన తర్వాత వచ్చేసి రెడీ చేస్తున్నాను. పాపకైతే పౌడర్ అట్లా వేసి బొట్టు పెట్టేసి అయితే రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసిన తర్వాత కిందికైతే వెళ్ళిపోయినాము. పాపని ఆటో ఎక్కించాలి కాబట్టి చూడండి, పాపనైతే ఆటో ఎక్కించేసాను. ఆటోలో కూర్చుంది. వాళ్ళ తమ్ముని పిలుస్తుంది అనమాట. ఓ ముద్దుల మీద ముద్దులు ఇచ్చేస్తుంది. వాళ్ళ తమ్ముడు కూడా ఏమనట్లేదు, చాలా కామ్గా అవుతున్నాడు. ఎందుకంటే వాడికి ఆటో కనిపించింది కదా, అది వాడి సంబరం అయితే. సో అలా కాసేపు ఆటో వెళ్ళే అంతసేపు అలా కాలక్షేపం అయితే అయింది. సో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ అయితే చేసేసాను అనమాట. లంచ్కి వచ్చేసి ఆనియన్ ఎగ్ ఫ్రై చేశాను కదా, బట్ నేనైతే కాలీఫ్లవర్ వేసుకొని తింటున్నా. కట్ చేస్తే ఈవినింగ్ వచ్చేసి చాయ్ చాయ్ పెట్టేసి ఒకవైపు బాసాలన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇది సింక్ అండ్ ఇంకా ఇల్లు పరిస్థితి అయితే ఇదనమాట. సో ఇదే ఇవాళ మన బ్లాగ్ అండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.